మహిళలను ఉద్దేశిస్తూ మాట్లాడేటప్పుడు నాలుకను అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని, palasa mla Gouthu శిరీషపై కారుకూతలు కూస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మాజీ మంత్రి అప్పలరాజును ఉద్దేశిస్తూ వజ్రపుకొత్తూరు మండల పీఏసీఎస్ మాజీ చైర్మన్ duvvada hembabu chowdary హెచ్చరించారు. పలాసలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అప్పలరాజుపై ఆయన నిప్పులు చెరిగారు. ఓ మహిళ, అందులోనూ ఓ వివాహిత, పైగా ఓ ప్రజాప్రతినిధిపై అత్యంత జుగుప్సాకరరీతిలో మాట్లాడారని, ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్టు చెప్పారు. మాజీ మంత్రి మీడియా సమావేశానికి తాగేసి వచ్చారా, లేక పిచ్చికుక్క ఏమైనా కరిచిందా అని సందేహం వ్యక్తం చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని విచక్షణారహితంగా విశాఖలో ఓ పోలీసు అధికారిపై దుర్భాషలాడుతూ ఎగరెగిరిపడిన నీవా సభ్యత, సంస్కారం కోసం మాట్లాడేది అని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే శిరీషపై నిందలు వేస్తూ రాజకీయ లబ్ధి పొందుతున్న నీవు హద్దులు దాటుతున్నావని ఆక్షేపించారు. వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో ఎమ్మెల్యేను టార్గెట్ చేసుకుని వ్యక్తిత్వహననానికి పాల్పడుతుంటే ఇంకా మౌనంగా ఉండాలా అని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో రోత రాతలపైన, సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టించిన నీ వికృత చేష్టలను ఆమె ఖండిస్తే ఆమెతోపాటు ఆమె కుటుంబ సభ్యులను కూడా కించపరిచే వ్యాఖ్యలు చేస్తావా? ఇదేనా నీకున్న సభ్యత అని భగ్గుమన్నారు. ఐదేళ్లు అధికారంలో ఉండి పలాస నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించిన నీవు పాలనలో gouthu కుటుంబానికి సలహాలిస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
స్థానిక నాయకుడైనటువంటి వైసీపీ నాయకుడైనటువంటి డాక్టర్ appalaraju అనే వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. మా నాయకురాలు, gouthu కుటుంబ సభ్యురాలు, స్థానిక palasa mla Sirisha గారి మీద ఏవైతే మాట్లాడారో, అంటే నేను ఇప్పటి వరకు రాజకీయాల్లో ఎంత నీచమైన భాష, ఎంత జుగుప్సాకరమైనటువంటి లాంగ్వేజ్ వాడిన వ్యక్తిని రాజకీయాల్లో ఇప్పటి వరకు నేను చూడలేదు. ఆయన మాట్లాడిన మాటలు చూస్తే చాలా అసహ్యం వేసింది. అప్పలరాజులో నేను కొత్త యాంగిల్ చూశాను. మరి నాకు తెలిసి పిచ్చి కుక్క ఏమైనా కరిసేసిందేమో అని నాకు డౌట్గా ఉంది. డాక్టర్ ఒకసారి చెక్ చేసుకో, రాత్రి నువ్వు పడుకున్నప్పుడు మందు తాగి పడుకున్నప్పుడు ఏమైనా కరిసేసి ఉంటే నీకు తెలియకపోయి ఉండొచ్చు. ఇంత నీచమైన మాటలు ఒక ఎమ్మెల్యే మీద, ఒక గౌరవం కలిగినటువంటి ఒక కుటుంబ సభ్యురాల మీద, సరే ఇవన్నీ పక్కన పెట్టు, ఒక మహిళ మీదైనా సరే, సాధారణ మహిళ మీదైనా సరే, నువ్వు నీ మొగుడు నీ మొగుడు నీ మొగుడు అని నొక్కి నొక్కి మాట్లాడుతున్నావు. ఇంకా ఆడకూడని భాష వాడావు, కొన్ని పదాలు వాడావు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ ఇచ్చేసిన gouthu శివాజీ గారిని మీ అయ్యా, ఇవా నీ భాష? నీ భాష చూస్తే నాకు చాలా అసహ్యం వేసింది. అసహ్యం వేసి ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. ఇంత నీచమైన భాష ఈరోజు వరకు ఎక్కడ నేను వినలేదు. నువ్వు మాట్లాడుతున్నావు, చాలా విషయాలు సుదీర్ఘంగా మాట్లాడావు. ఏదో పెద్ద స్టేట్ లీడర్ని అయిపోవాలని గంటల గంటలు పెడతావు. ప్రెస్ మీట్ గంటల గంటలు పెడితే ఎవడని వింటాడా? నీ ఫేస్బుక్లో పెట్టుకో, ప్రెస్ మీట్ అని ఎందుకు పెట్టడం? గంటల గంటలు నీ దేశాడే నీవేమైనా నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అనుకుంటున్నావా? కాదే. నువ్వు మాట్లాడిన మాటలు ఏం మాట్లాడుతున్నావు అసలు? ఇంత తుచ్చంగా ఇంత నీచంగా మాట్లాడుతున్నావు. మాకేమైనా మాటలు రావనుకుంటున్నావా? ఇంత నీచంగా మాట్లాడి ఒక మహిళా ఎమ్మెల్యేని ఇంత అవమానకరంగా మాట్లాడావంటే నిజంగానే నువ్వు తాగేసైనా ప్రెస్ మీట్లో కూర్చొని ఉండాలి, లేదా పిచ్చి కుక్కైనా నీకు కలిసి ఉండాలి. అలాంటి పదాలు వాడతావా? ఇదేనా నీకు నేర్పించిన మీ నాన్న మీ అమ్మ నీకు నేర్పించిన సంస్కారం? చదువుకున్నానంటావు, నా చదువు దగ్గర ఆవిడెంత అంటావు. ఏం చదివావు నువ్వు? డాక్టర్ చదివావు అందరిలాగే. నీలాంటి డాక్టర్లు మా ఊరిలో ఇంటికి ఒకడు ఉన్నాడు. నువ్వు ఒక్కడవే డాక్టర్ కాదు, లేదా నువ్వెంత పోటు డాక్టరు కాదు. నువ్వు కాశీబొగ్గలో డాక్టర్లు ఉన్నారు. వాళ్ళెవ్వరూ నీ అంత గర్వంతో మాట్లాడడం లేదు, నీ అంత నీచంగా మాట్లాడడం లేదు. నీకెందుకు అంత గర్వం? ఆవిడ కూడా పీజీ చదివింది, ఆవిడ కూడా ఎంబీఏ చేసింది, ఆవిడ కూడా లా చేసింది. ఇటు అంతకంటే పెద్ద చదువు అనేది ఎవడో మీ ఊర్లో చదువు రాని వాడికి చెప్పుకో ఆ మాటలు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? తాగేసి ఇంతలా మాట్లాడతావు, అంత ఫ్రస్ట్రేషన్ నీకెందుకు? ఏమన్నారని సోషల్ మీడియాలో నా మీద ఇప్పటికీ కూడా అసభ్యంగా మాట్లాడుతున్నారు, నా భర్త మీద ఇలాంటి నీచమైన రాతలు రాయిస్తున్నారు, ఇంకా నన్ను వదలట్లేదా అని అనేది ఆవిడ ఆవేదన. ఆవేదనతో మాట్లాడడం తప్పేముంది దాంట్లో? నువ్వు చేస్తున్న పని ఏంటి? ఇప్పుడేదో శుద్ధ పూసలా మాట్లాడుతున్నావు. గతంలో నువ్వేం చేసావు? నువ్వెంత నీచంగా మాట్లాడించావు. నువ్వు సోషల్ మీడియా నీ కుర్రోళ్ళని పెట్టుకుని ఒక టీమును పెట్టుకుని నువ్వు వాట్సాప్లో స్క్రీన్ షాట్లు ఏ విధంగా షేర్ చేస్తున్నావు నాకు చెప్తావా? నువ్వు ఎంత నీచంగా మాట్లాడతావా? మాటలు రావనుకుంటున్నావా? నిజానికి gouthu కుటుంబం, ఇదిగో appalaraju చెప్పేది కరెక్ట్గా విను. అధికారం వచ్చి సంవత్సరమైనా నిన్ను ఇంక వదిలేసి ఉండరు చూడు. అందుకు వాళ్ళు అనుకుంటే వాళ్ళకి నీలాగా నువ్వు ఎలా మాట్లాడావు, శుద్ధపోసలాగా ఇప్పుడు మాట్లాడుతున్నావు. కొట్టేయండి, నరికేయండి. అరే ఒక ప్రభుత్వ అధికారి, ఒక పోలీస్ ఆఫీసర్ని నువ్వు నిన్న ఏదో మాట్లాడుతున్నా, మాట్లాడే వాళ్ళకి ఇప్పుడు నువ్వు ఆ రోజు మాట్లాడేది నేను నీకు ఇప్పుడు నీకు గుర్తు చేస్తున్నాను. నా కొడకా అన్నావు అంటే నువ్వు నా కొడుకువా? నువ్వు నీకు అదే వర్తిస్తుందా? ఇదే నా సంస్కారం? నీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? నీ మొగుడు నాకు పంచాడా నల్లబొడ్లూరు డబ్బులు, ఉజ్జిడి మెట్ట డబ్బులు నీ నీ మొగుడు తెచ్చిచ్చాడా అంటున్నావు. అయితే నేను ఒకటే మాట్లాడతాను, ఇప్పుడు నాకు సమాధానం చెప్పు. ఇదే నీ లాంగ్వేజ్లోనే మాట్లాడతా. పది రూపాయలు మందు షాపుల మీద కలెక్ట్ చేస్తున్నారు, అది వెంకన్న చౌదరికి వెళ్తుంది అంటున్నావు కదా. మరి షాప్ షాప్కి వెళ్ళి నీ పెళ్ళాము కలెక్ట్ చేసి వెంకన్న చౌదరికి తీసుకెళ్ళిస్తుందా? ఈ భాష మాట్లాడమంటావా? ఆగుతున్నాం, ఎందుకంటే ఒక గౌరవమైన ఒక పద్ధతి అయిన నాయకత్వంలో మేము ఉన్నాం కాబట్టి ఇప్పుడు వరకు గౌరవంగా పద్ధతిగా మాట్లాడాం. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఇంత నీచంగా నువ్వు మాట్లాడినందుకు ఇంకొక నాయకత్వం అయితే నేనేం చేస్తా తెలిసిన నీ ఇంట్లో దూరు కొడతారు. ఎవడెక్కడ గాజులు వేసుకొని లేడు, నువ్వు ఏది పడితే అది మాట్లాడేయడానికి. ఏదో పెద్ద అన్ని తెలిసిన వాళ్ళలా చెప్తావు, పెద్ద అపర మేధావిలా చెప్తావు. నువ్వు మేధావివా? నువ్వేదో నోటికి వచ్చినట్టు చెప్తున్నావు సలహాలు. మళ్ళీ నువ్వేం చేసావు, ఏం చేసావు ఐదేళ్లలో? నీ ఐదేళ్లలో ఇక్కడ ఒక్క రైతుకైనా నీరు ఇచ్చావా? సెంటు భూమికి నీవు నీరు ఇచ్చావా? ఒక రైతుగా అడుగుతున్నాను చెప్పు, ఒక పౌరుడిగా అడుగుతున్నాను, ఒక రైతుగా అడుగుతున్నాను, రాజకీయ నాయకుడిగా అడగట్లే. ఐదేళ్లలో నువ్వు ఇక్కడ ఉన్న ఐదేళ్లలో ఎమ్మెల్యేగా మంత్రిగా చుక్క నీరు ఇచ్చావా మాకు? నీకు అది చేతకాల. నీరు తెచ్చిన ఆమెకేమో నువ్వు సలహాలు ఇస్తున్నావు. అచ్చెన్నాయుడు గారు నువ్వు ఎలా ఉండాలి నే నీకు తెలియదు. అప్పుడు అప్పుడు నువ్వు మంత్రి కదా, ఎందుకు తేలేకపోయావు? ఇప్పుడు అచ్చెన్నాయుడు కామన్ ఎమ్మెల్యే, అధికారంలో ఉన్నావు, మంత్రిగా ఉన్నావు, ఏం నీకు చేత కాలేదా? చేత కానప్పుడు ఆ రోజే మంత్రిగా రిజైన్ చేయాల్సింది. ఈ ప్రాంతంకి నువ్వు ఏమీ ఇవ్వలేకపోతున్నావు, ఏమీ చేయలేకపోతున్నావు అని. అదేదో నువ్వుల జట్టి గురించి మాట్లాడుతున్నావు, అది చేసేస్తాను ఇది చేసేస్తాను సలహాలు ఇచ్చేస్తున్నావు. నీ గురించి మాకు తెలీదా? నువ్వుల రేవు జట్టీకి పాప మా కాంట్రాక్టర్ వచ్చి ఆ గ్రావెల్ వేసి కొంత పని చేస్తే హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా లేదు, కనీసం బిల్లు కూడా అవ్వలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇక్కడున్న పెట్రోల్ బంకులకి అతను డబ్బులు ఇవ్వాలి, అవన్నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఆపుకునే దుస్థితి తీసుకొచ్చావు కాంట్రాక్టర్లకి. నువ్వు ఇప్పుడు సలహాలు ఇస్తున్నావు. ఆ బ్యాక్ వాటరు జట్టీకి జట్టీని తీసుకెళ్ళి హార్బర్ చేసేస్తాను, నేను ఆ ప్రపోజల్ పెట్టాను. నీ ప్రపోజల్ మాట అవన్నీ పక్కన పెట్టు. నీ చేతకానితనము, నీ మత్స్యకార గ్రామము నువ్వల రేవులో బ్రిడ్జికి అప్రోచ్ రోడ్డు ఉంది కదా, అది ఎందుకు నువ్వు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోలేకపోయినావు అంటే నీకు చేత కాలేదు. మొన్ననే లంక గ్రామానికి మా వాళ్ళు శాంక్షన్ చేశారు. నువ్వు ఐదేళ్ళు ఏం పీకుతున్నావు కోడిగుడ్డు మీద?
ఏం తెచ్చుకోలేకపోయావు? పూడిలంక గ్రామానికి బ్రిడ్జిని ఎందుకు నువ్వు చేసుకోలేకపోయావు? ఈరోజు చూడు, వెళ్ళి అక్కడ చూడు. నిజంగా నువ్వు రాజకీయ నాయకుడివే కాదు నా దృష్టిలో. నీకు ఆ మోరల్స్ లేవు, ఆ ఇవి లేవు, అలాంటి ఆ యాక్టివిటీసే నీలో కనిపించడం లేదు మాకు. ఎంతసేపు వస్తున్నావు, అరుస్తున్నావు, తిట్టండి అని చెప్తావు, నీ మనుషుల్ని రౌడీల్లాగా పంపిస్తావు. నీ ఐదేళ్ళు ఎలా చేసావు మేము చూడలేదా? ఎంత నీచంగా ప్రవర్తించావు. దొరికినోడు కొట్టండి, గంజాయి ఇచ్చి కొట్టండి, నువ్వు ఇవన్నీ చేసావు మాకు తెలుసు. నువ్వు ఎంతమంది కుర్రోళ్ళని గంజాయి ఇచ్చి పెంచావు మాకు తెలుసు. ఏవో నీ అవినీతి ఇవన్నీ నేను మాట్లాడను, నీ అభివృద్ధి కూడా నేను మాట్లాడను. నీ అభివృద్ధి కూడా నువ్వు పీకింది ఏం లేదని మాకు తెలుసు. ఒకటే మహా అయితే ఒక కిడ్నీ హాస్పిటల్ కట్టావు, అది చూపిస్తున్నావు. అది కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో దాన్ని శంకుస్థాపన చేసింది. రాగానే జగన్మోహన్ రెడ్డి దయ వల్ల అదేదో చేశారు, దాన్ని నీ ఖాతాలో వేసుకున్నావు. ఇంకోటి ఏది మాట్లాడావు appalaraju, అదేది సుజల వాటర్ ఇంటింటికి వస్తున్న మంచినీరుది. నీకు మతి ఉందా? ఏ ప్రజలేమైనా అమాయకులు అనుకుంటున్నారా? అందరూ అమాయకులు అనుకుంటున్నావా ఏంటి? గత ప్రభుత్వంలో ఆరు వందల కోట్లు శాంక్షన్ చేస్తే ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చాక ఇంకొంత దానికి అడిషనల్గా యాడ్ చేసి వచ్చిన నిధులు ఇవి. అంటే ఇది ఎప్పుడు వచ్చింది ప్రాజెక్టు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. అప్పుడు కొంత ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాత కొంత పనులు అయ్యాయి, గవర్నమెంట్ మారిన తర్వాత ఆటోమేటిక్గా జరుగుతాయి. శాంక్షన్ చేసింది ఆగిపోతాయా? జరుగుతాయి. ఇప్పుడు మాత్రం ఏమైపోయింది? ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందా నీ టైంలో? నీ పీరియడ్ ఐదేళ్ళలో అది కంప్లీట్ అయిపోయిందా? ఏ ఊరికి నువ్వు మంచినీరు ఇచ్చావు చెప్పు. ఎక్కడికో వెళ్ళకో, నువ్వు రా. నువ్వు ఛాలెంజ్లు చేస్తున్నావు కదా, నువ్వు అందరికీ ఛాలెంజ్ చేస్తున్నావు, నాతో ఛాలెంజ్ చేయి. నువ్వు రా. మా చిన్నవంకలో ట్యాంక్ కట్టావా? మా చిన్నవంక నీరు ఇచ్చావా? మా తాడివాడికి నీరు ఇచ్చావా? ట్యాంక్ కట్టావా? అయ్యిందా నీ వల్ల? పూర్తయిందా? ఎలాంటి మంత్రి అయిపోయావు? నువ్వేమో సలహాలు ఇచ్చిన gouthu కుటుంబాన్ని సలహాలు ఇచ్చినోడు అయిపోయావా? ఎన్ని సంవత్సరాలు వాళ్ళ తాత ఎమ్మెల్యే, ఎన్ని సంవత్సరాలు వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే? ఆవిడ పుట్టిన నుండి చూస్తున్న రాజకీయాలు వాళ్ళ ఇంట్లోనే పుట్టాయి. నువ్వు వాళ్ళకి సలహాలు ఇస్తున్నావు, ఎలా పాలించాలా, ఎలా చేయాలా, ఎలా చేయకూడదా, ఇదా? ఇవన్నీ పక్కన పెట్టు. నాకు ఒకటే సమాధానం చెప్పు. నువ్వెంత నీచంగా ఒక ఆడపిల్ల మీద మాట్లాడుతున్నావే, నీ ఇంట్లో నీ భార్య మీద ఇలాగే మాట్లాడితే నువ్వెక్కడికి వెళ్తావు?
కామన్ సెన్స్ లేదా నీకు? వాళ్ళు ఇంకా చాలా మంచి వాళ్ళు. వెంకన్న చౌదరి గారు కానీ శిరీష గారు కానీ నాకు చాలా కోపం ఉంది వాళ్ళిద్దరి మీద. ఎందుకంటే నువ్వు ఇంకా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావే, ఆ ఛాన్స్ ఇస్తున్నదే వాళ్ళు. నిజానికి వాళ్ళకే నీలాంటి ప్రవృత్తి, నీలాంటి ప్రవృత్తి అంటే నీలాంటి యాటిట్యూడ్ కానీ వాళ్ళిద్దరిలో ఎవరికి ఏ ఒక్కరికి ఉన్నా నువ్వు ఈరోజు అలా మాట్లాడవు, మీడియా ముందుకు వచ్చి పిచ్చి కుక్కలాగా మాట్లాడవు. నాకు తెలిసి నువ్వు తాగేసైనా ఉండాలి, లేకపోతే నీ పిచ్చి కుక్కైనా నీకు కరిసి ఉండాలి. నా ఇంట్లో కుక్క మాట్లాడుకోదు మీ గురించి అంటావా? కుక్క ఏం మాట్లాడుతున్నావు appalaraju? నీకు వాళ్ళకి నక్కకి నాగలోకి అనుకున్న తేడా ఉంది. వాళ్ళ కుటుంబం ఎక్కడా, నీ కుటుంబం ఎక్కడా? నువ్వు నీ ఇంట్లో కుక్క గురించి మాట్లాడుతున్నావు. నీ బతుకేంటో తెలుసా? నిజంగా వాళ్ళ ఇంట్లో కుక్కలు పెంచుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ పెంచితే వాళ్ళు కుక్కకేసే ఫుడ్ విలువ కూడా నువ్వు కావు. అర్థమైందా? ఈరోజు సంపాదించుకున్నాను, డాక్టర్ అయి కొంత సంపాదించుకున్నాను, డాక్టర్ అయి బాగానే సంపాదించుకున్నాను. నాకు తెలిసి అందరు నువ్వు రాజకీయాల్లో సంపాదించావు బాగా అంటున్నారు, కానీ డాక్టర్గానే ఎక్కువ సంపాదించేవాడిని నేనంట. ఎందుకంటే వెయ్యి రూపాయల ఇంజక్షను ఈ ప్రాంతంలో అమాయకుల ప్రజలకి పాతిక వేలకి అమ్మున్నావు కదా, లక్షల లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నావు కదా. నువ్వేటి చారిటీకి నడపలే, నువ్వేదో ఇక్కడ సర్వీస్ చేశాను సర్వీస్ చేశాను అనడానికి డబ్బు తీసుకొని పనిచేసావు. అది కూడా ఎలాగా, మిగతా డాక్టర్లు పదివేలు తీసుకుంటే నీవు యాభై వేలు తీసుకున్న రోజులు ఉన్నాయి. నువ్వు ప్రజల్ని ఎంత మోసం చేసి దోచుకున్నదో ఇక్కడ ఎవ్వడికి తెలియదు అనుకోకు, ప్రతి ఇంటికి తెలుసు. నీ నేచర్ ఏంటో ప్రతి ఇంటికి తెలుసు. ఇంకోటి, నీ సలహాలు ఇవ్వడం మాని. gouthu కుటుంబంకి ఎలా పాలించాలో తెలుసు, ఎక్కడ ఏం చేయాలో తెలుసు. అదేదో అంటావు ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్నావు, ఏదో అన్నావు సాల్ట్ ల్యాండ్ ఆడు ఎవడో అన్నాడు. ఆ ఎవడో కాదు, నేనే నేనే అన్నాను, నాకే నువ్వు సమాధానం ఇచ్చావు, ఆ సంగతి నాకు తెలుసు. సాల్ట్ ల్యాండ్ నీకు బుర్ర బుద్ధి ఉందా? సాల్ట్ ల్యాండ్ కాదు అది. సాల్ట్ ల్యాండ్ అంటే సాల్ట్ సాయిల్, అదేదో బూర్జ్ ఖలీఫ్ కట్టారు అరబిక్ కంట్రీస్లో అని చెప్తున్నావు. బూర్జ్ ఖలీఫ్ కట్టారు అంటే బూర్జ్ ఖలీఫ్ ఆ కంట్రీస్ ఏంటి, దాని ఆదాయం ఏంటి, దాని వనరులు ఏంటి, దానికి వచ్చే ఆ ఇన్కమ్ ఏంటి, నువ్వు ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఇన్కమ్ ఏంటి, నువ్వు నీ నాయకుడు దోచుకున్న తర్వాత మిగిలింది ఏంటి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి వచ్చిన తర్వాత? ఆ కంట్రీస్ లాగా బూర్జ్ ఖలీఫ్ కట్టేసినట్టు ఇసుకలో ఉన్న సముద్రం మధ్యలో కట్టామంటావేంటి? బుర్ర పోయిందా నీకు? సరే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళి నగరంపల్లి దగ్గర ఆ సాల్ట్ ల్యాండ్లో కట్టేమన్నావు, సరే, దాన్ని దేంతో ఫిల్ చేస్తావు appalaraju? అదంత ఇసుకే దేంతో ఫిల్ చేస్తావు? ఆ పద్దెనిమిది వందల ఎకరాలకి ఫిల్ చేయడానికి ఎన్ని బెండి కొండలు వాడాలి? కొండలు ఏమైనా ఉంచున్నావా ఇంక వాడడానికి?
చెప్పు నువ్వు నాకు, ఎక్కడి నుండి మట్టి తెచ్చి ఫిల్ చేస్తావు? పోనీ చేసామే అనుకో, వంశధార కెనాల్ నుంచి వస్తున్న వాటరు, ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అది కలిసే చోటు appalaraju నీకు తెలియదు, నువ్వు రైతు కాదు కాబట్టి నీకు ఆ జ్ఞానం లేదు. అది ఎక్సెస్ వాటర్ సముద్రంలోకి వెళ్ళేటప్పుడు దాని వే అది. అప్పుడు ఎక్కడికి వెళ్తుంది ఎక్సెస్ వాటర్ అయితే? గ్రామాలు ముంపుడైపోవాలా? ఆటుపోట్లకు వచ్చే నీరు అది. ఇది నీ ఆలోచన, నీకు ఇంగిత జ్ఞానం లేదు. ఏదో మాట్లాడాలి. శిరీష గారి టైంలో ఎయిర్పోర్ట్ అనేది జరిగిపోతే ఆవిడికి చాలా పెద్ద పేరు వచ్చేస్తుంది, నేను వెధవనైపోతాను అనే ఒక ఆలోచనతో నువ్వు మాట్లాడుతున్న మాటలని మాకు తెలుసు. లేదా నీకు ఇంగిత జ్ఞానం లేకపోవాలి. ఆ లైన్స్లో కట్టేస్తానంటావేటి అంటే నువ్వు చెప్పినట్టే విండ్ డైరెక్షన్స్ అన్నీ ఉండిపోతాయి. నువ్వు ఎక్కడ కట్టామంటే అక్కడ ఒక టెక్నికల్ టీము, దానికి ఒక టెక్నికల్ వే అనేది ఉండదా? ఏం మాట్లాడతావు, ఏం సలహాలు ఇస్తావు, నువ్వన్నీ నీ నువ్వు అనుకుంటావు ఇక్కడ ప్రజల అమాయకులేమో, ఏదో తోటల్లో జీడిపిక్కలు ఏరుకుంటున్న వాళ్ళు అనుకుంటున్నావు. ప్రతి జీడిపిక్కలు ఏరుకున్నోడు ఇంట్లోనా ఈరోజు డాక్టర్ ఉన్నాడు నీలాంటాడు. ప్రతి జీడిపిక్కలు ఏరుకున్నోడు ఇంట్లోనా ఒక యాక్టర్ కూడా ఉన్నాడు, తెలుసా సంగతి? నీకేం తెలుసు? నువ్వు ఒక్కడవే తెలివైన అనుకుంటున్నావా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నువ్వెంత అరాచకాలు చేసావో మాకు తెలుసు. అంతెందుకు పది రూపాయలు పది రూపాయలు లిక్కర్ మీద వసూలు చేస్తున్నారు అని అన్నావు. లిక్కర్ మీద వసూలు చేస్తున్నారు అన్నావు కదా. నీ దగ్గర ఆధారాలు లేవనుకో, నోటుకొచ్చింది మాట్లాడుతున్నావు. కానీ ఒక ఆధారం ఉంది నా దగ్గర. చౌదరి బార్ అండ్ రెస్టారెంట్కి నీ అనుచరుడు నీ అనుచరుడు నీ కలెక్షన్ ఏజెంట్, ఇక్కడ అందరికీ తెలుసు, నీ కలెక్షన్ ఏజెంట్ అల్లు వెంకటరమణ అన్నాడు. నెలకి యాభై వేలు ఇమ్మని మాట్లాడి వాళ్ళకి డిమాండ్ చేసిన వాయిస్ రికార్డ్ నా దగ్గర ఉంది. పెడతా, అది పెట్టేస్తాను ఏదో ఒక రోజు. నువ్వు కానీ అడిగావంటే వెంటనే పెడతా. నువ్వు అడగడం లేదని నేను పెట్టట్లేదు ఇప్పుడు వరకు. మీ అరాచకాలకు సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. కానీ రాజకీయాల్లో ఉన్నాం, కొన్ని బయట పెట్టుకోవాలి, కొన్ని బయట పెట్టకూడదని నోరు అన్ని మూసుకొని ఉన్నాం. నీ వర్డ్స్ ఎప్పుడైనా మారేయావు. మొన్నటి వరకు నాకు కొంచెం గౌరవం ఉండేది నీ మీద. ఓ మంచి డాక్టరు, చదువుకున్నాడివి, ఈ ప్రాంతానికి ఏమైనా ఉపయోగపడగలవు. సరే, ఒక ప్రతిపక్షం కూడా గట్టిగా ఉండాలి ఎప్పుడైనా, సమర్థుడు ప్రతిపక్షంలో కూడా ఉండాలని నేను కోరుకున్నాను. అలాంటి సమర్థుడు ఉన్నాడేమో అనుకున్నాను, కానీ ఓ నీచుడు ఉన్నాడని ఈరోజే తెలిసింది. నన్ను నీ ప్రెస్ మీట్ విన్నాక తెలిసింది. నువ్వు ఏదైనా మాట్లాడగలవు, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు, నీ అబద్ధాలకు అంతు పొంతు లేకుండా ఉంది. నాలాంటి వాడికి అర్థమవుతుంది, ఎందుకంటే నీతో తిరిగాను కాబట్టి. నీ బొక్కలు లెక్కలు అన్నీ నాకు తెలుసు.
ఇంత నీచంగా మాట్లాడతావా? ఒకటి గుర్తుపెట్టుకో appalaraju, ఫైనల్లీ ఫైనల్లీ నేనే నీకు వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకొకసారి ఆడపిల్ల మీద, gouthu sireesha గారి మీద ఇలాంటి పదజాలం కానీ రిపీట్ అయితే అసలు ఈపాటికే నీకు ఇంటిని దూరుతున్నావు. కానీ వాళ్ళ గౌరవమైన కుటుంబం కాబట్టి మనందరినీ ఆపుతున్నారు. ఎక్కడ పెట్టావు అదంతా? డబ్బులు సంపాదించడానికే నీకు ఉన్నదా చదువు? డబ్బులు తెలివిగా ఎలా సంపాదించాలో అనేది మాత్రమే నీకు తెలివే? సంస్కారం లేదా? సంస్కారాల గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఎంత శుద్ధపోసవరా నాయన, మేము అవన్నీ మాకు తెలుసు. నువ్వు ఆపే, ఇంతటితో ఆపే. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం అన్నీ వస్తాయి బయటికి, నేనే తీసుకొస్తా, ఎక్కడికి అవసరం లే. నీ వేషాలన్నీ నా దగ్గర ఉన్నాయి. మన ఇద్దరం బాగానే ఉన్నాం కదా ఆ రోజుల్లో. నువ్వు చాలా విషయాలు నాతో మాట్లాడను, ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండు.